Okay sir.
ఏమండి సార్? సరే, ఇంకా
Ready sir.
అదే. ఏ రాలేదు. మొత్తం హెల్త్ స్టాఫ్ అందరు సార్. దీన్ని అవతల
Sir ఇక్కడ సార్ ఇక్కడ
రైట్, కంగ్రాచులేషన్. కొంచెం లోపల పెట్టాలా? మంచిగా చేసి స్టోరీ చాలా బాగుంది. నైస్. కాంపౌండ్ ఫోర్ హండ్రెడ్. మంచిగా వచ్చింది. ఓకే, కాలు పెట్టు పుస్తకాలు. ఏ తాగుతారా? మన ఉమ్మడి జిల్లాలో హైయెస్ట్ మనమే తెచ్చినాం. మొన్న కూడా మన బీర్పూర్లో వెళ్ళలేదా? దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. వస్తారు ఎలక్షన్ ప్రార్థన కోడు తెలుసు తెలుసు. తమ్మిదా నేను వేస్తాను, నేను రెడీ.
బైక్ బార్ బాయ్ కొద్దిగా సార్ సార్ ఒక్క
ఏ ఫోటో మంచిగా రావాలా? దేవుడు ఇస్తాడు. ఏ photo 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 photo.
sir sir
ఒక పది రోజులు ఏమన్నా అవుతుందో నా పైన.
ఉండండి, కిందకి దిగకండి.
దా దా దా. ఏ అర్జున్ బైపాల్.
గ్రామ ప్రజలందరికీ మన గ్రామంలో పల్లె దవాఖానా ఏర్పాటు కృషి చేసిన సంజయ్ కుమార్ సార్కు.
చెప్తూ చెప్పాను. మరి మన బీర్పూర్ మారుమూల వెనకటికెళ్ళి మండలం కావాలని ఉండే, సారంగాపూర్ చేసి గుట్టి యువతల మీకు ఇబ్బంది ఉండే, మండలం చేసినాం. అదేవిధంగా ఒక అంబులెన్స్ పెట్టుకున్నాం. బీర్పూర్లో పెద్ద దవాఖాన కడుతున్నాం. చదువు ఉండాలి, పిల్లలు ఉంటారు, అమ్మాయిలకు గుట్ట దాటిపోవడం కష్టం. తుంగూరులో ఇవాళ కస్తూర్బా పాఠశాల పెట్టుకున్నాం. అంటే ఇట్లా ఇటు వ్యవసాయ విషయానికి వస్తే రోళ్ళవాగు దాదాపు పూర్తి అవుతున్నది. నాలుగైదు రోజులు మళ్ళీ మీటింగ్ కూడా ఉంటుంది. కొంచెం వర్షాలు బాగా ఇబ్బంది అవుతున్నాయి, అది మెజర్మెంట్ చేస్తలేదు, తప్పక చేద్దాం. చెక్ డ్యామ్ చేసినాం. మీ తాళ్ళ ధర్మారంలో అంతకుముందు చెరువు తెగిపోయిండే, ఆ చెరువు మళ్ళా కోటి నలభై లక్షలు పెట్టి మంచిగా చేసినాం. లిఫ్ట్లు పోతే మన రెక్లపల్లి సీన్ కొద్దిగా ఇబ్బంది పడుతుండు పని చేయించి, కానీ అవి కూడా రిపేర్ చేసిన. పాపం రెక్లపల్లి సీన్ జేబులోకి పైసలు పెట్టుకున్నాడు, ఇక రాలేకుండా మా ఈ గారు ఇరిగేషన్ అధికారులతో పాటు నేను కూడా సహకరిస్తా. అంటే ఈ రకంగా మంగళ లిఫ్ట్ పాడైతే మా నరేందర్ అక్కడ గ్రామస్తులందరూ కలిసి మంగళ లిఫ్ట్ కూడా మంచిగా చేసినాం. అంటే అటు వ్యవసాయం కావచ్చు, విద్య కావచ్చు, విద్యుత్తు కావచ్చు, వైద్యం కావచ్చు, అన్ని రంగాల్లో ముందుండే విధంగా నిరంతరం కృషి చేస్తున్నాం. కొద్దిగా వానలకు రోడ్లు బాగా పాడవుతున్నాయి. అది దేశమంతున్నది, ఇక్కడనే కాదు. మీరు టీవీ చూస్తే ఉత్తరాఖండ్లో గదే పరిస్థితుంది, కాశ్మీర్లో గదే పరిస్థితుంది. వర్షాలు ఈసారి బాగా ఎక్కువ పడ్డాయి. తప్పకుండా ఇవన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ మీరందరు ఇచ్చిన అండదండలతోటి ఇవాళ సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మంత్రి గారు సహకారంతో అత్యధిక పల్లె దవాఖాను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మా ఇంజనీరింగ్ అధికారులు కూడా నిరంతరం పనిచేస్తూ ఈజీఎస్ లో మనం ఈ ఊరికి రోడ్లు దాదాపుగా పూర్తి చేసుకున్నాం, దాదాపుగా పూర్తి చేసుకున్నాం. అట్లనే ఇందిరమ్మ ఇల్లు అనే కార్యక్రమం జిల్లాలో మొట్టమొదలు కంప్లీట్ అయి గృహప్రవేశం అయినాయంటే మళ్ళీ అవి జగిత్యాల నియోజకవర్గం కళ్ళపల్లి కాడ ఇయ్యాలే చేసుకున్నాం. మీరంతా సోషల్ మీడియాలో చూస్తుంటారు. ఇక్కడ కూడా చిత్రవేణిగూడెంలో మ్యాక్సిమం ఇచ్చాం, చాలా ఇచ్చాం. ఇంకా కూడా తప్పకుండా ఉగాది లోపల ఇంకా కూడా మంజూరు ఇస్తా, ఎందుకంటే అబద్ధం ఆడదలుచుకోలే. ఇప్పుడే అంటే ఏమైనా సార్ అంటారు, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నాకు మాట ఇచ్చారు. అవన్నిటి ప్రకారమే నేను ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇంకా పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఇల్లు ఇస్తా అన్నారు. నేను ఆ ఇళ్ళన్నీ కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇంత వర్షం ఉన్నా ఇంత వర్షం ఉన్నా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయం నుంచి చిత్రవేణిగూడెం, మంగెల, అదేవిధంగా ఇప్పుడు బీర్పూరు, తాళదర్బార నర్సలోపల చెందిన పేషెంట్స్ ఈ చెక్కులు వచ్చి మన తాళదర్బారం పెద్ద నర్స ఎక్కడున్నారు చెక్కు. అదేవిధంగా చిత్రవేణి గూడెకు సంబంధించిన చిక్ర వినోద్ పదహారు వేల రూపాయల చెక్కు. అదేవిధంగా తోడవేణి లక్ష్మి మంగళ సర్పంచ్ సాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగతా బీర్పూరి మిగతా
లక్ష్మి ఇటు అమ్మా సార్ దగ్గర.
పెద్దలు రామచంద్రరావు గారు వారి సొసైటీలు ఇవ్వాల్సిన కోరుతున్నాను. ఎందుకంటే పొలాసల గ్రామ పంచాయతీ ఉన్నది.
అమ్మ గిటు చూడమ్మా లక్ష్మి.
ఎక్స్ట్రా అవసరం మొన్న అడిగారు సార్ మీరు, ఆ ప్రపోజల్ ఇచ్చాం సార్ మీకు.
అదే నాకు హాస్టల్ అది ఇది ఏది
ఆ ఇరవై మీరు అడిగే అసలు కూడా ఇప్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు.
మేడం.